జీ తెలుగులో త్రినయని సీరియల్ త్వరలోనే ఎండ్ కాబోతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే అందులో హీరోగా చందు బి గౌడ గారు త్వరలోనే జీ తెలుగులో సరికొత్త సీరియల్తో మళ్ళీ తిరిగి రానున్నారు. అయితే జీ తెలుగులో సరికొత్త సీరియల్ లక్ష్మీ నివాసం అనే కొత్త సీరియల్ త్వరలో రాబోతుంది. దానికి సంబంధించిన ప్రోమోని ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరిగింది. లక్ష్మీ నివాసం జీ కన్నడలో కూడా లక్ష్మీ నివాస అనే పేరుతో టెలికాస్ట్ అవ్వడం కూడా జరిగింది. అదే సీరియల్ని ఇప్పుడు మనం లక్ష్మీ నివాసం అనే సీరియల్గా తెలుగులో తీసుకురాబోతున్నారు. అయితే ఇందులో ఎవరెవరు యాక్ట్ చేయబోతున్నారనే విషయం కూడా ఈరోజు కొన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఫేమ్ ఛత్రపతి శేఖర్ గారు మెయిన్ తండ్రిగా యాక్ట్ చేయబోతున్నారు. ఇక ఫిల్మ్ యాక్ట్రెస్ ఆలుమగలు సీరియల్ ఫేమ్ శ్రీరంజని గారు ఇందులో తల్లిగా యాక్ట్ చేయబోతున్నారు. మిగిలిన కాస్టింగ్ ఎవరెవరు అనే విషయం ఇంకా రివీల్ అవ్వలేదు. అయితే ఒక్కొక్కటిగా రివీల్ చేయడానికి వాళ్ళు రెడీ అవుతున్నారన్న విషయం అయితే మనకు అర్థమవుతూనే ఉంది. సో మిగిలిన వాళ్ళ గురించి కూడా తెలియగానే దీనికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మరో ప్రోమో రూపంలో మనం చూద్దాం. ప్రోమో చాలా బాగుంది. ఆ ప్రోమోకి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.